అమ్మ నమస్తే.
నమస్కారం జయ.
అమ్మ, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎంత ధైర్యాన్ని కూడ తెచ్చుకున్నా కూడా ఏదో ఒక వార్త వినటం కొంచెం కృంగుబాటు కనిపిస్తూ ఉంది. పర్వాలేదు, ఏం కాదు, మన జాగ్రత్తలతో మనం ఉందాం అనుకుంటున్నాం. కానీ మన పక్కన వారికో లేకపోతే మన ఇంట్లో బంధువులకో ఏదో జరిగిందని ఒక వార్త వింటాం. వెంటనే ఒకలాంటి భయం, ఏంటి భగవంతుడా ఈ పరిస్థితి ఏంటి, ఇంకా ఎన్ని రోజులు మేము ఇలా ఫేస్ చేయాలి, ఎందుకు ఇట్లా జరుగుతోంది, అసలు బయటపడే మార్గం ఉందా లేదా, ఇట్లా రకరకాల సాధారణంగా వచ్చే అనుమానాలు. అయితే మనకి పురాణాల్లో ఇతిహాసాల్లో చాలా చక్కని మంత్రాలు, దైవనామస్మరణకి సంబంధించిన విధి విధానాలు సూచించడం జరిగింది కదా. కొంచెం ధైర్యం కూడగట్టుకోవటానికి మనకి కానీ, మా పిల్లలకి కానీ, లేకుంటే పెద్దవారికి కానీ ఇంట్లో స్మరణ చేయటానికి ఏమన్నా ఉన్నాయమ్మా మంత్రాలాగని మంత్రాలు అలా?
ఓం శ్రీ గురుభ్యో నమః. అమ్మ, ఒక్కటి మాత్రం ప్రధానంగా చెప్పాల్సింది ఏంటంటే, మంత్రాలు అవి ఇలా చెప్పేవి కాదు. ఒకటి గురుముఖత నేర్చుకోవాలి. అయితే ప్రస్తుత కాలంలో చాలామంది అనేక మాధ్యమాల ద్వారా, ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, వాటి ద్వారా ఈ మంత్రాలతో మీకు అది జరుగుతుంది, ఇది జరుగుతుంది మంత్రోపదేశాలు చేసేస్తున్నారు. వాళ్లకు నమస్కారం పెడుతూ క్షమించమని ప్రార్థిస్తూ చెప్తున్నాను. మంత్రం అన్నది ఆ మంత్రసిద్ధి పొందినటువంటి వారి దగ్గర మాత్రమే ఉపదేశం తీసుకోవాలి. మరైతే మాకు మార్గం ఏమిటండి? వెంటనే అడిగే ప్రశ్న అదే కదా ఉంది.
మేము ధైర్యంగా ఉండాలనుకుంటున్నాము.
ధైర్యంగా ఉండడానికి మార్గం ఏమిటండి అంటే, మనకి ఎప్పుడు కూడా భగవంతుణ్ణి మనం ఏమి ప్రార్థించాలంటే, నా కష్టం తీసేయమని కాదు ప్రార్థించాలి, కష్టాన్ని ఎదుర్కొని జయించే మార్గం ధైర్యం ఇవ్వమని ప్రార్థించాలి.
అవునమ్మా.
ఈ ధై ఇప్పుడు ఈ కష్టం తీసేయమన్నాం ఉదాహరణకి, తీసేయమంటే పోనీ దేవుడు దయతలిచి తీశాడు అనుకుందాం, కాసేపు అనుకుందాం. రేపు ఇంకో కష్టం వస్తే ఇదే పనా? కాదు కదా. అంచేత నువ్వు వచ్చినటువంటి ఆపదలు కానీ, ఇబ్బందులు కానీ, కష్టాలు కానీ జయించగలిగినటువంటి ధైర్యం నీకు ఇస్తే ఏమవుతుంది? దేన్నైనా, ఎలాంటి కష్టమైనా దేన్నైనా జయిస్తాం.
ఎలాంటి కష్టం వచ్చినా అంతే.
కనుక భగవంతుణ్ణి ప్రార్థించవలసింది మనకి మనోధైర్యం ఇచ్చి పరిస్థితులని ఎదుర్కొనేటటువంటి శక్తినివ్వమని ప్రార్థించాలి. ఇలాంటివి మనకి చాలా ఉన్నాయి. అందులో ప్రత్యేకంగా మంత్రంగా కాకుండా, మంత్రం అయితే దానికి చాలా నియమాలు ఉంటాయి, ఉపదేశం తీసుకోవాలి, అది జపించటానికి ఓ చోట కదలకుండా కూర్చోవాలి, శుచిగా ఉండాలి, చాలా ఉన్నాయి.
అవునమ్మా.
ఇవన్నీ కూడా పాటించకుండా కూడా మనం చేయడానికి కొన్ని ఉన్నాయి. అంటే శుచి అక్కడ ప్రధానమే. అంటే స్నానం చేసి ఉండడం, మనసు కూడా ప్రశాంతంగా ఉంచుకోవడం. దానికి ప్రధానంగా ఉండవలసింది ఏమిటంటే అనిర్వేదం హి శ్రేయోమూలం. హనుమంతుడు చెప్తాడు, నిర్వేదం పొందకపోవడమే మొట్టమొదటిది. నిర్వేదం అంటే దిగులు, బాధ.
వెంటనే డిప్రెషన్ అంటున్నాం మనం. నేనేం చేయలేను, అయిపోయింది, అంతా అయిపోయింది బాబాయ్, అసలు ఇంకా నేను ఇందులోంచి బయటికి రాలేను అనేటటువంటి భావన ఎప్పుడైతే ఉందో చక్కగా మంగళహారతి పళ్ళెం పెట్టి ఆ బాధని దుఃఖాన్ని రావమ్మ మా ఇంటికి అని పిలిచాం. అందువల్ల మొట్టమొదట ఉండవలసింది దిగులు పడకుండా ఉండడం, ధైర్యంగా ఉండడం. ధైర్యం ఎలా వస్తుంది? అది కదా, అదే కదా మీరు అందుకే చెప్తున్నా, ధైర్యం యొక్క ఆవశ్యకత చెప్పాను.
అదే కదా సమస్య.
ధైర్యం ఎట్లా వస్తుంది అంటే ఆపదల నుంచి రక్షించటానికి ఒకళ్ళు వాగ్దానం చేస్తున్నారు. అది చిన్నప్పటి నుంచి మరి మీరు కూడా వినే ఉండాలి. మాకైతే ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పింది, ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రాముడంటే ఎట్లాంటి వాడు? ఆపదలు పోగొడతాడు. ఆపద అంటే మన ప్రమేయం లేకుండా, మనమేం చేయకుండా వచ్చి మన నెత్తి మీద పడేటటువంటి కష్టం. ఇప్పుడు ప్రస్తుతం ప్రపంచమంతా ఎదురు చూస్తున్నటువంటి సమస్య ఎవరు చేశారో వాళ్ళ సంగతి అక్కడ పెడితే, మిగిలిన ప్రపంచమంతా పాపం ఎవరు కావాలని చేసింది, వీళ్ళ ప్రయత్నం వల్ల వచ్చింది కాదు కదా, అది మీద పడింది వచ్చి, దాన్ని ఆపదంటాం.
అవునమ్మా, అంతే అంతే.
అది చెప్పా పెట్టకుండా అనుకోని దిశల నుండి అనుకోని విధంగా నెత్తి మీద ధడేల్మని పడ్డట్టు పడేటటువంటిది ఆపద.
మన మీద
ఏదో నేను బాగా నిన్న ఎక్కువ తిన్నాను, ఇవాళ కడుపు నొప్పి వచ్చింది, అది ఆపద కాదు, స్వయంకృతం.
మనం తప్పు చేసాం, మనం ఎక్కువ తినేసాం అంతే.
స్వయంకృతం రోగం తెచ్చుకున్నాం, రమ్మని రోగాన్ని తెచ్చుకున్నాం.
అవును
ఆపదంటే మన ప్రమేయం లేకుండా వచ్చి మన నెత్తి మీద పడేది. అటువంటి ఆపదలు మనకి తెలియకుండా చాలా ఉంటాయి. ఇంట్లోంచి నేను బయటికి వెడుతున్నాను, యాక్సిడెంట్ అవ్వచ్చు, నా ప్రమేయం ఏముంది అందులో? నేను బాగానే నడుపుతున్నా బండి, కానీ అవతల వాడు నడపద్దు. ఎక్కడో ఏదో అంటే ఇలా పెడుతూ ఉంటే అక్కడెక్కడో పెద్ద అల్లరైంది, తూటాలు కాల్చారు పోలీసులు, ఆ పక్కన ఎక్కడో ఎటో పని మీద పెడుతున్నటువంటి వాడికి వచ్చి ఆ తూటా తగిలి చనిపోయిన సంఘటనలు మనం అక్కడక్కడ చదివాం.
అవును.
ఏ ప్రమేయం ఉంది అది? అది ఆపద. అస్సలు అన్ఎక్స్పెక్టెడ్ కార్నర్ నుంచి వచ్చిన అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లం ఆపద. మనం అస్సలు ఊహించం.
ప్రస్తుతానికి మనం అందరం
అందరు ప్రపంచం యావత్తూ సుమారుగా ఒకటిన్నర సంవత్సరంగా అటువంటి ఆపదలో పడుంది.
అనుభవిస్తున్నాం.
అటువంటి ఆపద పోగొట్టడానికి ఒక ఆయన ఉన్నాడు. ఆపదామపహర్తారం. ఎటువంటి ఆపదన్నా కావచ్చు, ఇది ఆరోగ్య సంబంధమైంది కావచ్చు, ఆర్థిక పరమైంది కావచ్చు, లేదంటే మరి వాతావరణపరమైంది కావచ్చు, మరొక రకమైంది కావచ్చు, ఇటువంటి ఆపదలు. అటువంటి ఆపదలన్నింటినీ పోగొట్టి దాతారం సర్వసంపదాం, అన్ని రకాల సంపదలు ఇస్తాడు. సంపద అంటే మనం ఓన్లీ క్యాష్ అనుకుంటాం, లేదా భవనాలు, లేదా పొలాలు, ఇవే కదా అనుకుంటాం సంపదని. ఇది ఒకటే సంపద కాదు కదా. ఆరోగ్యం సంపద, సంతానం సంపద, బంధువర్గం సంపద, స్నేహాలు సంపద, ఎన్నున్నాయమ్మా.
ఆరోగ్యం. అవునమ్మా.
విద్య సంపద, అన్నిటినీ మించి ధైర్యం సంపద.
ప్రధానమైన సంపద.
సంపద ఎక్కడికి వెళ్ళినా విజయం పొందడం ఒక సంపద, వాక్కు సంపద. ఇలా ఏవేవి సంపదలను అనుకుంటున్నామో, సంపద అంటే కావలసినంత ఉండడం సంపద. నేను ఇంకొకళ్ళకి ఇవ్వగలిగినంత అధికంగా నాకు ఉండడం సంపద. నాకు కావలసిన దానికన్నా అలా ఓవర్ఫ్లోయింగ్ అంటారే అంత ఉండడం సంపద. పొంగి పొర్లేటంత అధికంగా ఉండడం సంపద. సరిపడా ఉంటే కాదు, పొంగి పొర్లిపోయేటంత ఉండాలి. అటువంటి సంపదలు ఏమిస్తాడంటే సర్వసంపదాం, సమస్తమైన సంపదలు. ఆ ఇచ్చే ఆయన ఏమన్నా ఎట్లా ఉంటాడంటే లోకాలకంతా కూడా ఆహ్లాదం కలిగిస్తాడు. అన్నిటికన్నా ముందుగా ఉండాల్సిన ఆహ్లాదమే కదా.
అంతే.
లోకాభిరామం, లోకాలన్నింటికీ కూడా మనోహరత్వం. అసలు ఆయన చూస్తే చాలటండి, లోపలున్న దిగులు బాధ అన్నీ పోయి మొహంలో, మన మొహంలో కూడా చిరునవ్వు వచ్చేస్తుంది ఆనందంగా. చిరునవ్వు ఎప్పుడు వస్తుంది? మనసు బాగున్నప్పుడు. అలా కల ఇవ్వగలిగినటువంటి రాముడికి నేను అనేక మార్లు నమస్కారం చేస్తున్నాను అని మాకు చిన్నతనంలో మా ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పింది. ఇంట్లోంచి అడుగు బయట పెడుతూ ఆపదామపహర్తారం చదువుకుని వెడితే ఎటువంటి ఇబ్బందులు దారిలో ఉండవన్నారు.
ఉండవు.
అంతేకాదు, ఇప్పటికి కూడా పిల్లలకి జ్వరాలు అవి వచ్చి వాళ్ళు భయపడుతూ ఉంటే ఆపదామపహర్తారం చదువుకోండి, ఆయన రాకపోతే ఆయన దాకా వెళ్ళే పని కూడా లేకుండా ఆయన గుమ్మంలో ఒక ఆయన ఉంటాడు మనం అన్నీ చూసుకోవడానికి, ఆయన్ని ఒకసారి తలుచుకుందాం. ఎవరాయన గుమ్మంలో ఉండి ఆయన తరఫున చేసేవాడు హనుమంతుడు.
హనుమ.
బుద్ధిర్బలం యశో ధైర్యం నిర్భయత్వం అరోగిత, బుద్ధి బలము, నిర్భయం భయం లేకపోవడం, అరోగిత రోగాలు లేకుండా ఉండడం, జడత్వం కదలు లేకుండా స్టాండ్ స్టిల్, ప్రతిదీ ఆగిపోయింది కదమ్మా.
రోగాలు లేకుండా. అవునమ్మా.
ఎక్కడా అసలు చురుకుతనం ఏమన్నా ఉందా? జడులమైపోయాం కదా, ఇళ్లల్లోంచి కాలు బయట పెట్టకుండా అయిపోయారు కదా. అటువంటి జడత్వం అంటే మనసులో పెడుతున్నాం, కొంతమంది మనసులో కూడా ఉన్నారు. ఇట్లాంటివన్నీ కూడా అజాడ్యం, జాడ్యం పోగొట్టడం, ఇలాంటివన్నీ ఇవ్వగలిగినటువంటి ఆయన ఆయన గుమ్మంలో ఉంటాడు. ఆయన్ని పిలిస్తే, రాముల వారిని పిలిస్తే, ఆయన దాకా ఎందుకమ్మా డిస్టర్బ్ చేస్తావు, నీకేం కావాలి నేను ఇస్తాను, నేను చేసేస్తాడు.
ఈయన వచ్చేస్తారు.
ఈయన్నే తలుచుకున్నా ఈయన వస్తాడు, రాముణ్ణి తలుచుకునే ఈయనే వస్తాడు. అంచేత హనుమంతుణ్ణి తలుచుకోండి. చిన్నప్పుడు మాకు భయం వేస్తే, జ్వరం అది వస్తే శ్రీ ఆంజనేయం, ప్రసన్నాంజనేయం, ప్రభాదివ్య కావ్యం.
ప్రసన్నాంజలి.
పెద్ద చదువుకోలేకపోయినా మొత్తం అంతా దండకం చదవకపోయినా శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం అని చదువుకోండి, భయం ఉండదు. నిజంగానే భయం పోయేది. అంటే వాళ్ళు చెప్పిన నమ్మకం ఏమిటో.
అవును,
ఈ రకమైనటువంటివి మనోధైర్యాన్ని ఇస్తాయి. మనోధైర్యం గనక ఉన్నట్టయితే శరీరం దానంతటదే బాగుపడుతుంది. అది కూడా చెప్తారు కదండి ఆధునిక శాస్త్రజ్ఞులు కూడా. ఏం చెప్తున్నారు? మీరు ధైర్యంగా ఉంటే చాలా వాటిని ఎదుర్కోగలరు. మీరు ఎప్పుడైతే మనోధైర్యం కోల్పోతారో, మనోధైర్యం కోల్పోగానే రకరకాల వ్యాధులు వచ్చి మీద పడతాయి.
మనోధైర్యానికి మించిన మందు లేదంటున్నారు
ఆది వ్యాధి రెండు వస్తాయి. ఆది అంటే మానసికమైనటువంటి వ్యాధి, వ్యాధి అంటే శరీరానికి సంబంధించింది.
శరీరానికి.
ఈ రెండు కూడా వచ్చి మీద పడతాయి. అందువల్ల మీరు మనోధైర్యాన్ని పెంచుకోండి. ఆ ధైర్యాన్ని, బుద్ధిని, తెలివితేటల్ని, మంచి మాటని ఇవన్నీ ఇవ్వగలిగిన హనుమాన్ తలుచుకోండి. ఇవి చదువుకుంటే, ఇవి అనుకుంటే చాలండి. ఇంకా లేదు, కలిసంతరణ మంత్రం ఒకటి ఉంది. అంటే కలియుగంలో ఎవరు ఉపదేశం చేసినా చేయకపోయినా అందరూ చదువుకోవచ్చు అని మంత్రం ఇచ్చారు, పదహారు అక్షరాల మంత్రాన్ని. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
అందులో రా ఎన్నిసార్లు ఉంది? అదొక్కటే చాలు అన్నింటిని. దాన్ని అన్ని అక్షరాలని అక్షరం అంటాం, రాని మాత్రం రా అక్షరం అనమండి, రేపం అంటాం. అదొక్కటే మొట్టమొదటి వచ్చేటటువంటి ధ్వని. అది ఇలా ఈ వోకల్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో కంఠనాళాలు ఒకదాని మీదే ఒకటిలా వరపిడి చేస్తూ వస్తాయన్నమాట. అది అగ్నిబీజం. అది ఎప్పుడైతే మనం ఆ రా అన్నిసార్లు అన్నామో వెంటనే అన్ని రకాలైనటువంటివి అక్కడ అగ్నిలో పడిపోయి భస్మమైపోతాయి.
పాజిటివ్.
కనుక ఇదనుకుంటే కూడా ఈ మహమ్మారి ముక్కులోనో గొంతులోనో ఎక్కడికన్నా పెడితే సప్తపథ దగ్గర చక్కగా పాడైపోతుంది.
ఇది ఇప్పుడు అందరూ సులువుగా చెప్పుకోవచ్చు.
సులువుగా చెప్పుకోవచ్చు.
నాకు మంత్రం రాదు అది అలా అని అనే ఆలోచన లేదు.
నాకు నాకు అది అసలు ఇవి ఈ వీటిని ఎవరు అందరూ అనొచ్చు అని చెప్పి మనకి ఇచ్చినటువంటివి హాయిగా శ్లోక రూపంలో ఉన్నాయి. అర్థం బాగా ఉంది. ఇప్పుడు మంత్రం అంటే దాని అర్థాలు తెలియవు, బీజాక్షరాలు ఉంటాయి, చాలా ఉంటాయి.
అవునమ్మా,
అవన్నీ ఎక్కడన్నా స్వరభేదం ఉన్నా అక్షరభేదం ఉన్నా అనుకున్న ఫలితం ఇవ్వవు. అంతవరకు పర్వాలేదు, అప్పుడప్పుడు వ్యతిరేక ఫలితం వస్తుందేమో అని భయం కూడా ఉంటుంది.
భయం కూడా ఉంటుంది.
అట్లాంటివి లేకుండా హాయిగా సుఖంగా ఎంత తేలిగ్గా అనొచ్చమ్మా. ఇవి తేలిగ్గా అనడానికి వీలుగా ఉన్నాయి, ప్రయోజనం ఉంది. వీటన్నింటినీ మించి పెద్దవాళ్ళు ఎవరికన్నా కొంచెం ఓపిక కనుకున్నట్టయితే ఓంకారం చేయండి. ఓంకారం చేసేటప్పుట అంటే స్పష్టంగా చేయాలి. ఇప్పుడు ఏమిటో రకరకాలు చెప్తున్నారు, రా మా అని అంటున్నారు, ఏమో నాకు తెలియదు. అట్లా అట్లా అంటే ఎట్లా ఉంటుందంటే శనగపిండి, పంచదార, నెయ్యి విడివిడిగా తలో కాస్త నోట్లో వేసుకుని మైసూర్ పాకు అనుకున్నట్టు ఉంటుంది అనిపిస్తుంది.
<laughs>
వాటిని కలిపి పాకం చే వండితే కదా మైసూర్ పాకం అయ్యేది. ఆ పాకం అవ్వాలంటే కలపాలి, మంచి కలర్. అలా చేస్తే ఓంకారం చక్కగా అయితే నోరు తెరుస్తాం, ఆ అన్నది వచ్చేస్తుంది ఓంకారంలో మొదట ఎలాగో.
ఒక్కసారి అమ్మ మా కోసం.
ఓ ఇంత అనలేరు.
హ్మ్.
ఇంత అనగలిగినట్టయితే ఈ గుండెల్లో ఊపిరితిత్తుల్లో చక్కగా గాలి తీసుకోవడం వదలటమై ఊపిరితిత్తులు బాగుపడతాయి. ఊపిరితిత్తులు చక్కగా ఉంటే లోపలికి గాలి బాగా పెడుతుంది. గాలి బాగా పెడుతుందంటే ప్రాణవాయువు చక్కగా ఉంటుంది. దీనితో పాటుగా ఇది ఉచ్చరించేటప్పుడు ఈ కంఠనాళాల దగ్గర నైట్రోజన్ వస్తుందట.
హుహు.
గాలిలో నైట్రోజన్ కూడా ఉంటుంది కదా. నైట్రోజన్ తగిలితే చాలు చాలా రకాలైనటువంటి వైరస్లు
డెడ్ అయిపోతాయి.
అందులో ప్రస్తుతం కూడా. అందుకే ఓంకారం చేసినటువంటి వారెవరికీ కూడా ప్రస్తుతం అందరినీ బాధిస్తున్న మహమ్మారి వాళ్ళ దగ్గర వెళ్ళలేదు అని మనం ప్రత్యక్షంగానే చూస్తున్నాం కదా.
అవునమ్మా.
హాయిగా తిరుగుతున్నారు. అయితే ఇతరులకు ఆదర్శంగా ఉండాలి గనక మాస్కులు పెట్టుకుంటున్నారు, ఇతరులకు ఆదర్శంగా ఉండాలి గనక దూరం దూరంగానే ఉంటున్నారు, చేతులు ఎలాగో కడుక్కుంటారు.
తగి దూరాన్ని పాటిస్తున్నారు.
ఇవి పాటించే వాళ్ళంతా ఎప్పుడూ శుభ్రంగానే ఉంటారు.
అమ్మ, ఎంత దైవనామస్మరణ చేస్తూ ఉన్నా కూడా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలమ్మా.
ఖచ్చితంగా తీసుకోవాలమ్మా.
వ్యాక్సిన్ వేయించుకోవటం.
భగవంతుడు భగవంతుడు ఏం చేస్తాడంటే తానొచ్చి మన దగ్గర ఇట్లా తీసి అక్కడ పారేయడు కదా,
హ్మ్.
మార్గాలు చూపించాడు. ఆయనకి ఇంతమంది దగ్గరికి వచ్చి చేసి అంత బద్ధకస్తులమా మనం? మనం బద్ధకస్తులమైతే ఆయన సహాయం చేయాల్సిన అవసరం ఏముంది? మన బద్ధకాన్ని ఆయన పరిపోషించాలా? అక్కర్లేదు కదా, తప్పు కదా అదే మరి.
మరి? హ్మ్.
అందువల్ల అన్ని నియమాలు పాటించాలమ్మా. అందులో ఈ విషూచిక గురించి చెప్తారు వాసిష్ఠ రామాయణం, యోగ వాసిష్టం అన్న పేరుతో వశిష్ఠుడు రాముల వారికి చేసినటువంటి బోధ అన్నమాట. అందులో ఆ ఉత్పత్తి ప్రకరణంలో అరవై తొమ్మిదవ సర్గలో విషూచిక మహామారి అనేటటువంటి దాని గురించి చెప్పడం జరిగింది. దాని పేరే అది.
హ్మ్. హుహు.
అది నేను ఒకేసారి అనేక మందిని తినేయాలి అని చెప్తుందన్నమాట. అది బ్రహ్మ గురించి తపస్సు చేసి
హుహు.
చేస్తే మరి చాలట్లేదు, దాని పెద్ద నోరుంది, ఎంత తిన్నా దానికి సరిపోవటం లేదు, నాకు సరిపోవాలి, నాకు తృప్తి కలగాలి, సంతోషం అనుకున్నామే ఆ తృప్తి కలగాలి.
హ్మ్. హ్మ్.
ఎట్లా అంటే చిన్న నోరైతే కొంచెం తింటే సరిపోతుందిగా, అందుకని విషూచిక సూచికలాగా చిన్న సూదిలాగా తయారైందన్ని అయినా తినేస్తుంది. అంటే ఆయన కొన్ని బ్రహ్మగారు వరం ఇస్తూ, మరి తపస్సు చేసింది కనుక వరం ఇవ్వాలి, వరం ఇస్తూ నువ్వు ఫలానా ఫలానా వాళ్ళని తిను పర్వాలేదన్నాడు అని చెప్పి దాన్ని ఎదు దాన్ని ఎదుర్కోవడానికి మంత్రం కూడా ఇచ్చాడు దేవతల దగ్గరకు వచ్చి.
హ్మ్. హుహు. హుహు.
ఈ ఎవరెవరిని తినమన్నాడంటే దుర్భోజన దురారంభ దుష్ట దుస్థితయశ్చయే, చెడ్డ తిళ్ళు తినేవాళ్ళు, చెడ్డ ఆలోచనలు చేసేవాళ్ళు, దుష్టులైనటువంటి వాళ్ళు, చెడు ప్రదేశాల్లో ఉండేవారు. చాలా ఏమ దానికి అసలు ఏమన్నా అర్థం మనకి వేరే చెప్పక్కర్లేదు కదా, స్పష్టంగా ప్రస్తుతం మనం ఎదుర్కొంటున్న ఆపదకి అద్దం పట్టినట్టు కనపడుతోందా లేదా?
హ్మ్. అవును.
ఎందుకు మనం నిమిషం నిమిషం చేతులు కడుక్కుంటున్నాం?
ఆహారం చల్లంది తినకండి, పాత తినకండి, వేడిగా ఇవన్నీ ఎందుకు? దుర్భోజన, సరైన ఆహారం తినండి, ఆరోగ్యకరమైన ఆహారం తినండి, బలవర్ధకమైన ఆహారం తినండి, జంక్ ఫుడ్స్ మానేయండి, ఇట్లాంటివన్నీ చెప్పుకుంటున్నావా? అది అప్పుడే చెప్పారు.
వీటిని ఎవరైతే పాటిస్తారో
వాళ్ళ దగ్గరికి రాదుగా. దుర్భోజన, దురారంభ, దుస్థిత శ్చయే దుష్టాహ, వాళ్ళ దగ్గరికే వస్తుంది అది. అక్కడికి మాత్రమే వెళ్ళి మిగిలిన చోట్లకి వెళ్ళొద్దని కట్టడి చేసేసాడు ఆల్రెడీ. ఆయనే అక్కడ లాక్డౌన్ పెట్టాడు, అక్కడికి వెళ్ళొద్దని, ఎక్కడెక్కడికి వెళ్ళకూడదు ఇవన్నీ.
<laughs> అవునమ్మా,
అట్లా అంటే ఎటువంటిది కూడా వందేళ్లకు ఒకసారి ఏదో ఒక విపత్తు వస్తూనే ఉంటుంది. ఆ వచ్చినప్పుడు ఎవరైతే తట్టుకుని నిలబడగలుగుతారో వాళ్ళు కొనసాగుతున్నారు, తట్టుకోలేని వాళ్ళు మాత్రమే అవుతున్నారమ్మా. చాటతో చెరిగినప్పుడు తప్పా తాలు ఎగిరిపోయినట్టు ఎవరెవరైతే అతి గాజు బొమ్మల్లాగాను మైనపు ముద్దల్లాగాను బ్రిటిల్గా ఉన్నారో అట్లాంటి వాళ్ళని ఇబ్బంది పెడుతోంది.
కొంచెం ఇబ్బంది పడుతున్నా.
అందువల్ల మనమంతా గట్టిగా తయారైతే అదేం చేయలేదు.
సో ధైర్యంగా ఉండటం అంతే కదమ్మా.
మానసికంగా ధైర్యంగా ఉండాలి, శారీరకంగా బలంగా ఉండాలి. మన మనసుకి బలం ఉండాలి, శరీరానికి బలం ఉండాలి, అలవాట్లు చాలా నిక్కచ్చిగా ఉండాలి, మంచి అలవాట్లు ఉండాలి.
శరీరానికి బలం ఉండాలి.
ఏమీ చెయ్యరు. మనలాంటి వాళ్ళని తిరగటం లేదు అంటే మన ఉదాహరణగా తీసుకోమని చెప్పట్లా నేను, కానీ అది మా దాన్ని దూరంగా పెట్టే పద్ధతి.
అదే అదే అవును.
మా ఇంటికి రా అంటే వస్తోంది, మరి రాకుండా అది మన ఇంటికి
ఒకవేళ వచ్చినా కూడానమ్మా తగిన జాగ్రత్తలు తీసుకుంటే బయటపడుతున్నాము.
జాగ్రత్తలు తీసుకుంటే అది ఏం చెయ్యట్లేదు. ఎందుకంటే భారతీయులని కొంచెం తక్కువేనమ్మా చేయగలిగిన లక్షణం.
అవును.
ఇప్పుడు దీనివల్ల జరిగినటువంటి ఉపద్రవాల్లో కూడా చాలా వరకు దీనివల్ల జరిగినవి కాదు, ఇది కాస్త బలహీన పడితే మిగిలినటువంటి అనారోగ్యాల వల్ల చనిపోయిన వాళ్ళ సంఖ్య ఎక్కువ. ఎందుకంటే శరీరంలో ఉన్న రోగనిరోధక శక్తిని తగ్గిస్తుంది. రోగనిరోధక శక్తిని తగ్గించేటప్పటికీ ఎప్పుడెప్పుడో ఎదురు చూస్తున్నాయి మీద పడదాం మీద పడదామని మనం అదుపులో పెడితే అవి ఒక్కసారిగా మీద పడుతున్నాయి.
అనారో అవును
దానివల్ల అవుతూ ఉంది. ఆరోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళకి ఇది నూటికి తొంభై శాతం సోకదు. ఆ పది శాతం సోకినా దాంట్లోని అదేం చెయ్యదు.
అవును.
పాపం వచ్చింది, అది మాత్రం ఏం చేస్తున్నాం, అది ఉండడానికో చోటు కావాలి,
కానీ ఏది ఏమైనా తగిన జాగ్రత్తలు అయితే మనం పదే పదే చెప్పుకోవాలమ్మా.
తప్పనిసరిగా చెప్పుకోవాలి జాగ్రత్తలు.
దూరం
అసలు ఇవాళ దాని గురించి చెప్తున్నాం కానీ ఒకప్పుడు మనం పాటించిన దేశం ఇవి, వీటిని నిత్యకృత్యంగా పాటించాం, మళ్ళీ పాటిద్దాం.
ఖచ్చితంగా.
ఎందుకంటే పెద్దవాళ్ళు వస్తే మాట్లాడేటప్పుడు పైన ఉన్నటువంటి తుండుగుడ్డ కానీ వస్త్రం కానీ ఇలా పెట్టుకునే మాట్లాడేవాళ్ళు కానీ నోటి తుప్పర్లు పడతాయని చెప్పి ఇది లేకపోతే కనీసం ఇట్లా అన్నా పెట్టుకుని మాట్లాడేవాళ్ళు కానీ నేరుగా మాట్లాడేవాళ్ళు కదా. కావాలంటే ఇప్పటికీ చూడండి, మీరు పీఠాధిపతుల దగ్గరికి వెళితే ఎవరైనా ఇలా పెట్టుకునే మాట్లాడతారు, అవునా?
అవును, ఇలా పెట్టుకుని మాటలు
మాస్క్ అంతకన్నా ఇంకేముంది?
దగ్గరికి రారు, దూరం దూరంగానే ఇట్లా ఇట్లా దూరంగానే మెలుగుతారు. చాలు కదమ్మా. ఎంగిళ్ళు తినరు, ఒకళ్ళు ఎంగిలు ఒకళ్ళు తినరు, నిన్నటి తినరు, బయట తినరు, ఎలా వండారో, వండేవాళ్ళు ఎంత శుచిగా వండారో, వ్యాపార ధోరణితో వండుతారు గనక ఏమి చెత్త పదార్థాలు వేశారో. అంతేకాదండి, వ్యాపార వండేటప్పుడు మనసు ఎట్లా ఉంటుందో ఆ ఆ వండేవాళ్ళ మానసిక స్థితి తిన్నవాళ్ళకు కూడా వస్తుందట.
ఓ
వాళ్ళు వ్యాపార ధోరణిలో వండుతూ ఉంటారు గనక అది తిన్నటువంటి వాళ్ళకి ఎంతసేపు కమర్షియల్ అవుట్లుకే పెరుగుతుంది పిల్లల్లో. నాకేమిటిటా అనే చూస్తున్నారు కదా, ఎందుకంటే వాళ్ళు తింటున్న ఆహారం నాకేమిటిటా అని ఉండేవాళ్ళది అనే ఆలోచనతో వండుతున్న వాళ్ళ దగ్గర తింటున్నారు కనుక.
అవును.
చేత
దీని గురించి ఇంకొక వీడియో చేద్దాం ఖచ్చితంగా, వండేవారి మనస్తత్వం వంట మీద ఎంతవరకు ఆధారపడి ఉంటుందనేసి.
చాలా ఉంటుంది.
రైట్ అమ్మా. ఇప్పుడు సో ప్రస్తుతానికి మనకున్న పరిస్థితులను బట్టి ధైర్యంగా ఉండటం, దైవనామస్మరణ చేసుకోవటం, తగిన జాగ్రత్తలు తీసుకోవటం, అంతే కమ్మా.
దైవం ఎప్పుడూ కూడా మనకి సరైన ధర్మ మార్గంలో ఉండే వాళ్ళని దైవం రక్షిస్తాడమ్మా. అంచేత భగవంతుడు మనని రక్షిస్తున్నాడు గనక ఇంత జనాభాలో మనకి ఇంతమంది నష్టపోయాం.
కొంత తక్కువే నష్టపోయాం అనుకోవాలి.
ప్రపంచంతో పోలిక లెక్కలు గనక చూసినట్టయితే మన దేశంలో జరిగినటువంటి నష్టం ఆర్థికంగా ఇతర విధ విధాలుగా వ్యక్తుల యొక్క దుస్వభావాల వల్ల జరిగినవే తప్ప వచ్చినటువంటి దానివల్ల ప్రమాదం వల్ల జరిగిన నష్టం కన్నా వ్యక్తుల వల్ల జరిగిన నష్టం ఎక్కువ.
అలాగేనమ్మా. సో ధైర్యంగా ఉండే ప్రయత్నం చేద్దాం, తగిన జాగ్రత్త ఉందాం.
ధైర్యంగా ఉందాం ఉందాం.
అలాగే
మనకి వెన్ను దన్ను ధైర్యం మన దైవం మనకుండనే ఉన్నాడు.
నమస్తే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.